తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా ఉన్నటువంటి ఉండి నియోజకవర్గంలో ఏం జరగబోతోంది? తెలుగుదేశం పార్టీ మూడు ముక్కలుగా మారిపోయినటువంటి సమయంలో ఆ పార్టీ ఇబ్బందులు పడుందా, ఇది వైసీపీకి లాభం చేకూరనుందా అనే విషయాలు మనం తెలుసుకోవాల్సి వస్తే, ఉండి నియోజకవర్గానికి రఘురామకృష్ణరాజుని అసెంబ్లీ అభ్యర్థిగా పంపాలనే చంద్రబాబు నాయుడు ఆలోచన ఆ పార్టీకి పెద్ద ముప్పు తెచ్చే పరిస్థితి కనపడతా ఉంది. రఘురామకృష్ణరాజుని పార్టీలో తీసుకున్నటువంటి చంద్రబాబు నాయుడు అతన్ని పా నర్సాపురం పార్లమెంటుకు పంపాలంటే ఎట్టి పరిస్థితులను ససేమిరా అంటుంది భారతీయ జనతా పార్టీ. మేము అక్కడ వర్మ అనే క్యాండిడేట్ని డిక్లేర్ చేశాం, ఆ క్యాండిడేట్ని మార్చే ప్రసక్తి లేదు, అవసరమైతే మీరు ఏలూరు తీసుకెళ్ళి అక్కడ పోటీ చేయించుకోండి అని చెప్పేసి వాళ్ళు ఖరాఖండిగా చెప్తున్న నేపథ్యంలో, ఇక దారి లేని పరిస్థితుల్లో, వేరే సో సోర్స్ లేని పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ఇతను తీసుకొచ్చి ఉండి పెట్టే ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో ఉండిలో తెలుగు తమ్ముళ్ళు ఒక్కసారిగా భగ్గుమన్నారు. మాజీ రాజ్యసభ సభ్యురాలు thota seetha mahalakshmi ఇంటి ముందు ధర్నాకి కూర్చున్నారు. అంతకుముందు సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు ముందే వీళ్ళు ధర్నాకి దిగారు. ఉండిలో రఘురామకృష్ణరాజు గారికి సీటు ఇస్తే ఆల్రెడీ రామరాజు గారికి సీటు డిక్లేర్ చేశారు. ఒక దఫా ప్రచారం పూర్తి చేసుకున్న సందర్భంలో మేము అతనితో ఇండిపెండెంట్గా వేస్తాం, అవసరమైతే ఆత్మాహుతి కూడా పాల్పడడానికి వెనుకడుగు వెయ్యం అని చెప్పేసి సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారి ముందే తెలుగు తమ్ముళ్ళు డైరెక్ట్గా చెప్పిన సందర్భం నెలకొంది. ఈ నేపథ్యంలో ఉండిలో ఏం జరగబోతుంది? ఉండి తెలుగుదేశం పార్టీ కంచుకోటగా ఉన్నటువంటి ఇక్కడ ఆ కంచుకోటకు బీటలు వారనున్నాయి అనే ప్రచారం పెద్ద ఎత్తున సాగుతూ ఉంది. ఉండి నియోజకవర్గం విషయానికి వస్తే తెలుగుదేశం పార్టీ అన్న నందమూరి తారక రామారావు పార్టీ పెట్టిన నాటి నుంచి ఇప్పటిదాకా జరిగినటువంటి తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో ఎనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఘన విజయం సాధించిన చరిత్ర ఉండి నియోజకవర్గాన్ని. మరి రాష్ట్రంలో ఏ పార్టీ అధికారం ఉన్నా సరే ఉండి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అత్యధిక మెజార్టీతో విజయం సాధించాల్సిందే. ఇక్కడ రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో శివరామరాజు గారు సీట్ ఇస్తే అప్పుడు కాంగ్రెస్ ప్రభంజనంలో శివరామరాజు భారీ మెజార్టీతో ఉండిలో గెలి విజయం సాధించారు. రెండు వేల పద్నాలుగులో మళ్ళీ అదే శివరామరాజు విజయం సాధించారు. రెండు వేల పంతొమ్మిదికి వచ్చేసరికి శివరామరాజు కాదని అతనికి వరుసకు సోదరుడైనటువంటి రామరాజుకు సీటు ఇవ్వడం జరిగింది. అయితే శివరామరాజుని నర్సాపురం ఎంపీగా పంపించారు. నర్సాపురం ఎంపీగా వెళ్ళినటువంటి శివరామరాజు రెండు వేల పంతొమ్మిదిలో ఓటమి పాలయ్యారు. రా రామరాజు ఇక్కడ ఉండిలో అసెంబ్లీ అభ్యర్థిగా విజయం సాధించారు. అయితే ఇప్పుడు ఇరవై నాలుగు ఎలక్షన్కి వచ్చేసరికి ఓటమి పాలైనటువంటి ఎవరైతే శివరామరాజు ఉన్నారో అతను మళ్ళీ ఉండి అసెంబ్లీ సీటు కావాలని చెప్పేసి గట్టి ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నం ఫలించకపోవడంతో అతను స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తానని చెప్పేసి అతను నియోజకవర్గం అంతా కూడా ప్రచారం ప్రారంభించారు. పార్టీ యథావిధిగా రామరాజుకు సీటు అఫీషియల్గా డిక్లేర్ చేసింది. దీంతో అతను పార్టీ కండువా వేసుకుని నియోజకవర్గం అంతా కూడా ప్రచారం మొదలుపెట్టారు. ఈ ఎపిసోడ్ ఇలా సాగుతుండగానే, ఈ వ్యవహారం ఇలా నడుస్తూ ఉండగానే మధ్యలో వచ్చాడు రఘురామకృష్ణరాజు గారు. మరి ఇతని పార్టీలోకి తీసుకున్నారు. ఇతనికి ఎక్కడా కూడా పార్లమెంటుకు పంపే అవకాశం లేకపోవడంతో, దానికి బీజేపీ ససేవర్ అంటంతో ఇక రెండో మార్గం లేని పరిస్థితుల్లో మరి ఉండే ఇతనికి కరెక్ట్ అని చెప్పేసి, ఉండి క్షత్రియుల అడ్డా అని చెప్పేసి తప్పరాని పరిస్థితిలో ఉండికి పంపే ఆలోచన చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఈ ఆలోచనను పసిగట్టిన అక్కడి తెలుగు తమ్ముళ్ళు పెద్ద ఎత్తున ఉద్యమం ప్రారంభించారు. రఘురామకృష్ణరాజు మాకు అందుబాటులో ఉండడు, అతను నర్సాపురం ఎంపీ కానీ ఎవరికి అందుబాటులో లేడు, ఉండి అసెంబ్లీ అతను సీట్ ఇస్తే మాకు అందుబాటులో ఉండడు, మేము అతన్ని నెగ్గించం అని చెప్పేసి ఇప్పుడు ఎవరైతే రామరాజు అభ్యర్థి ఉన్నారో ఇతని వర్గం డైరెక్ట్గా చెప్తా ఉంది, రామరాజుకే సీట్ ఇవ్వాలి, రామరాజుని మేము గెలిపించి తీరుతాం అత్యధిక మెజార్టీతో అని చెప్పేసి ఇక్కడ తెలుగు తమ్ముళ్ళు అంటా ఉన్నారు. వీళ్ళెవరిని కాదని మొండిగా, బండగా, బ్లైండ్గా చంద్రబాబు నాయుడు గారు రఘురామకృష్ణరాజు గారికి సీట్ ఇస్తే అక్కడ మూడు ముక్కలు అవటం ఖాయం. ఆల్రెడీ మూడు ముక్కలు అయ్యింది. ఈ ఎపిసోడ్ ఇలా ఉంటే రఘురామకృష్ణరాజు గారు ఎవరైతే ఆగ్రహంతో ఉన్నారో రామరాజు వర్గంతో ఆయన మాట్లాడే ప్రయత్నం చేయటం లేదు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి సీట్ నాకు వచ్చే పరిస్థితి ఉంది, మిమ్మల్ని అందరినీ నేను చూసుకుంటాను, మిమ్మల్ని అందరినీ నేను మంచి పొజిషన్లో తీసుకొస్తాను, మీ నియోజకవర్గాన్ని నేను అభివృద్ధి చేస్తాను, మీరు కంగారు పడద్దు, ఈ ఒక్కసారి నాకు అవకాశం ఉండాలని మొక్క ఈ నోట రావటం లేదు. ఈయన నాకు ఖచ్చితంగా సీటు వస్తుంది, చంద్రబాబు నాయుడు నా జేబులో మనిషి అహంకారంతో ఇతను ఉన్న నేపథ్యంలో అక్కడ తెలుగు తమ్ముళ్ళు ఎట్టి పరిస్థితులను కూడా రఘురామకృష్ణరాజుని యాక్సెప్ట్ చేసే పరిస్థితి అక్కడ కనబడటం లేదు. ఈ నేపథ్యంలో అక్కడ తెలుగుదేశం పార్టీ మూడు ముక్కలుగా మారింది. రేపొద్దున్న రఘురామకృష్ణరాజుకు సీట్ ఇస్తే రామరాజు కూడా ఇండిపెండెంట్ వేస్తారు. ఓ పక్కన శివరాజు ఇండిపెండెంట్గా ఉంటారు, రామరాజు ఇండిపెండెంట్గా ఉంటారు. రఘురామకృష్ణరాజు టీడీపీ అభ్యర్థిగా ఉన్న నేపథ్యంలో ఎవరైతే ఇక్కడ వైసీపీ అభ్యర్థి ఉన్నారో జీవీఎల్ నరసింహమూర్తి, నరసింహరాజు గారు అని కూడా అంటారు, ఇతనికి గెలుపు నల్లేరు మీద నడక. ఈ నేపథ్యంలో చంద్రబాబు నాయుడు తీసుకున్నటువంటి ఈ నిర్ణయం వల్ల, రఘురామకృష్ణరాజును ఉండి పంపాలనే ఆలోచన వల్ల తెలుగుదేశం పార్టీకి ఏదైతే కంచుకోటగా ఉందో ఉండి అసెంబ్లీ చేతులారా వైసీపీకి పంపించే పరిస్థితి కనపడతా ఉందని చెప్పేసి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి తెలుగు తమ్ముళ్ళందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇదొక పెద్ద సస్పెన్స్ థ్రిల్లర్ సినిమాగా మారింది. ఏం జరుగుతుందో మనం వేచి చూద్దాం. Thank you.